ఏపీ పర్సన్ సార్ తను.
మీది ఆంధ్రప్రదేశ్ అమ్మా?
అవునా, అమరావతి.
అమరావతి నుంచి వచ్చిరా?
ఉమ్, అంటే మా అమ్మ వాళ్ళది అమరావతి, మా సార్ది కూడా అమరావతి.
మరి మధ్యలో మిరియాల కూడా అన్నారు.
మేము ఉండేది మిర్యాలగూడెం, నేను పుట్టిన ఊరు అది.
పుట్టిందేడా?
మిర్యాలగూడెం పల్లెటూరు.
మరి అమరావతి ఏంది?
అంటే అమ్మ వాళ్ళది.
మీ అమ్మ వాళ్ళది.
ఉమ్.
ఓహో, అత్తగారేమో మిర్యాలగూడ, మీ హస్బెండ్ వాళ్ళ.
ఉమ్. ఆ, ఆ.
ఇప్పుడు ఎవరు లేరమ్మా?
లేరు.
ఇక్కడ మొత్తం సంతోషంగా ఉందా మరి?
ఆ, బాగుంది.
ఎవరు తీసుకొచ్చారు ఇక్కడికి మిమ్మల్ని?
మా అమ్మాయి వాళ్ళు అక్కడ ఉంటారు, మా బావగారు కూతురు వాళ్ళు హైదరాబాద్లో. ఈ నాకు కళ్ళు కనిపించవు, రెండు కళ్ళు. దీనికి ఆపరేషన్ అయింది, అందుకని తీసుకొచ్చారు.
తీసుకొచ్చారా? డబ్బులు ఏమైనా అడుగుతారా?
ఆ. లేదు సార్, నన్ను ఏం అడగరు.
నిజం చెప్పమ్మా.
నిజం సార్, నేను ఇప్పుడు అమ్మవారి మీద పాట పాడా కదా, నన్ను ఏం అడగట్లేదు.
ఈమె వచ్చినప్పుడు ఇలా ఉండే
అవునా?
చూడండి.
ఒక్కసారి అసలు ఈమె ఇంత బక్కగా ఉండే, ఇంత పీక్కపోయినట్టుండే, ఇప్పుడు ఇప్పుడు మంచిగానే అమ్మా. కంగ్రాచులేషన్స్.
Thank you sir.